Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక పదార్థంతో మేము ముందుకు వచ్చేసాను మీ నానమ్మగా. ఈరోజు రెసిపీ ఏమిటనుకుంటున్నారు? మట్టి దాకలో చికెన్ కర్రీ భలే ఉంటుంది. ఇలా చేసి చూడండి. చికెన్ కర్రీ మట్టి దాకలో వండి చూడండి, అసలు ఆ టేస్ట్ మరో లెవెల్ అన్నమాట. అంత బాగుంటుంది. ట్రై చేయండి. ఇప్పుడు అన్ని చోట్ల మట్టి దాకలు దొరుకుతున్నాయి. ఇలా తెచ్చుకుని మట్టి దాకలో వండి చూడండి, మీరే చెప్తారు. నానమ్మకి 100 మార్క్స్ ఇచ్చేస్తారు. టెంప్ట్ అయిపోయి మీకు ఎవరికీ పెట్టకుండా కొత్త కారంతో చికెన్ వండేసుకున్నాను. మరి లైక్ అవుతే చేసేయండి నచ్చితే కనుక. చూడండి, 5 స్టార్ చికెన్ లాగా ఎలా చితికిపోతుందో. ఇలా ముట్టుకునేటప్పుడు చితికిపోతుంది, అంత బాగా ఉడికింది మట్టి దాకలో. ఏ ప్రెషర్ కుక్కర్ అవసరం లేదు, అంత నీట్గా ఉడికింది. మరి మట్టి దాకా మజాకా అంత బాగుంటుంది అన్నమాట. ముక్క చాలా స్మూత్ అండి, చాలా స్మూత్గా ఉడికిపోయింది. మరి నేనైతే భోంచేసేసి ఈరోజు మీకు ఒక ఐటెం చూపించాలనుకుంటున్నాను. అదేంటో చూసేయండి. మరి ఇంకా ఉగాది 15 రోజులు ఉందనగా రాధ యథావిధిగా లాస్ట్ ఇయర్ పంపించినట్టే ఇప్పుడు ఇంకొక 15 రోజులు ముందు పంపించేసింది అన్నమాట. మా అపార్ట్మెంట్లోనే ఉంటారు రాధా వాళ్ళు. వాళ్ళ ఊరి నుంచి తెప్పించింది అన్నమాట, వాళ్ళ పాలేరులతో కోయించేసి. అసలు రాధకి ఎన్ని రకాలుగా నేను thanks చెప్తున్నా కూడా ఆ రుణం తీరదేమోనండి. ఆ అమ్మాయి ఉగాది ఉగాదికి కూడా పంపిస్తుంది 2 ఇయర్స్ నుంచి కూడా. ఇలాగా మీకు లాస్ట్ ఇయర్ కూడా చూపించాను, ఇలా రాధ పంపించిందండి అని. ఈరోజు మొత్తం కోసేసిందే చూపిస్తున్నాను. పొద్దుటి నుంచి కోసుకున్నాను. కోసుకున్నది ఇలా జిప్ లాక్లో వేసేస్తాను. జిప్ లాక్లో వేసేసి శుభ్రంగా 2 పాలిథీన్ కవర్లు పెట్టేసి, జిప్ ఉన్నాయి మడత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. సంవత్సరం అంతా అలాగే ఉంటుంది. నానమ్మ చాలా చాలా మెడిసిన్స్ అవి కూడా రెడీ చేసుకుంటుంది. ఉగాది పచ్చడి ఒకటే కాదు, మరి మీరు కూడా రెడీ చేసుకోండి నానమ్మ చెప్పినటువంటి
మేం గోదారోళ్ళమండి.
ప్రాసెస్లోకి వెళ్తే ఇప్పుడు మాంసం కూర రెడీ చేసుకుందాం. పొయ్యి అంటించానా లేదా డౌట్ వచ్చింది, నూనె వేసేసాను, దాకెత్తి చూస్తున్నాను, అంటించాను, ఐలోనే పెట్టాను. నువ్వుల నూనె వేసి నాన్ వెజ్ ఏదన్నా సరే నువ్వుల నూనెతో వండండి, రుచి మరో లెవెల్లో ఉంటుంది. పూర్వం దొడ్లోనూ కరివేపాకు చెట్లు ఉండి ప్రతి ఇంట్లోనూ కూడా ముందు కరివేపాకు చెట్టు దగ్గరికి వెళ్ళి 4 రెబ్బలు ఇలా తెంపుకొచ్చి వేసేసేవారు. నేను కూడా అలాగే మా కింద కరివేపాకు చెట్టు దగ్గరికి వెళ్ళి 4 రెబ్బలు తెంపుకొచ్చి వేసేసాను అన్నమాట. సేమ్ మా అమ్మ వండిన పద్ధతిలో వండుతున్నాను. ఒక 5 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కల కింద చీరేసాను. ఒక 3 ఉల్లిపాయలు నైస్గా నిలువుగా సీరేసాను అన్నమాట. ఇలా సీరితే మాంసం కూర చాలా బాగుంటుంది. నైస్గా సన్నగా నిలువుగా సీరేసి 2 చేతులు అదిమి పెట్టి ఒత్తేయండి. ఏ రేక్క ఆ రేకే ఇడిపోతుంది అన్నమాట. అలాగా ఇడిపోయింది ఏమవుతుందంటే మనకి గ్రేవీ ఈజీగా వస్తుంది. ఉల్లిపాయ మగ్గడానికి కొంచెం ఉప్పు వేసాను చూడండి, మీతో మాట్లాడతాను.
పొయ్యి హై ఫ్లేమ్లోనే ఉంది. మట్టి దాకా నేను కంగారు పడక్కర్లేదు, హై ఫ్లేమ్లోనే పెట్టి వండుకోవచ్చు. కాకపోతే దాకకి ఎటువంటి దెబ్బ తగలకుండా ఉన్నంతసేపే. మీరు గట్టిగా అటు ఇటు కొట్టారో దాక పొయ్యి మీద ఎండిపోతుంది, జాగ్రత్త. ఇప్పుడు మాంసం అరకిలో మాంసం అన్నమాట. అరకిలో మాంసం కడిగేసి నేను జల్లిట్లో వేసుకున్నాను. నీళ్ళన్నీ వాడిపోయినాయి, ఒక్క నీళ్ళ చుక్క కూడా లేదన్నమాట. మాంసం కూడా వేసేసాను అందులో చూడండి. వేసేసి మెల్లగా చంటి బిడ్డను తిప్పినట్టు తిప్పాలి మట్టి దాకలో. పూర్వం మట్టి పొయ్యిలు మట్టి దాక మీద కూర్చుని చక్కగా నిదానంగా తిప్పేవారు తెడ్డుతోటి. ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను చూడండి. ఒకే ఒక్క టమాటా చిన్న ముక్కల కింద కోసి వేసాను. ఈ రెండు ఫ్లేవర్ కూడా, టమాటా అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్లేవర్ కూడా మాంసానికి బాగా పడుతుందన్నమాట. ఏమీ వేయకుండానే ఇలా వెయ్యాలన్నమాట. ఇలా వేస్తే చాలా బాగుంటుంది. అమ్మమ్మ అమ్మ ఎలా వండేవారో అదే పద్ధతిలో మీకు చూపెడుతున్నాను. నాటి స్టైల్ అన్నమాట. ఇలా చేసి చూడండి, ఎటువంటి మసాలాలు వేయకుండా అద్భుతంగా ఉంటుంది. మూత పెట్టేస్తే చికెన్లో ఉన్న నీరు బయటకు కక్కుతుంది. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందాం. మసాలాకి ఏమీ లేదండి. 2 స్పూన్లు ధనియాలు, ఒక 5 లవంగ మొగ్గలు, 8 యాలక్కాయలు. డైజెషన్కి మంచిదని యాలక్కాయలు నేను బాగానే వేస్తాను. ఒక 3 చిన్న చిన్న చెక్కలు వేసాను, దాల్చిన చెక్కలు. ఒక స్పూను గసగసాలు. గసగసాలు బ్లడ్ని ప్యూరిఫై చేస్తాయి. ధనియాలు గసగసాలు ఇమీడియట్గా శక్తిని ఇస్తాయి. ఆ యాలక్కాయలు అరుగుతాయి. లవంగ మొగ్గ చెక్క కూడా ఊపిరితిత్తులకి బాగా పనిచేస్తుంది అన్నమాట, శ్వాసకోశాలకి. ఇంతే, మనకి ఇందులో హాని చేసేది ఏం లేదు. మసాలా కొట్టుకుందాం. ఈ లోపల ఒకసారి మూత తీసి చికెన్ పరిస్థితి ఏంటో చూద్దాం. వావ్, నీరు బాగా వచ్చిందండి. చికెన్లో ఉన్నటువంటి నీరు అంతా కూడా ఒక గ్లాసు వాటర్కి వచ్చింది చూడండి, చక్కగా ఊరింది. మళ్ళీ కదిపేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. చాలా స్మూత్గా. చెక్క గరిటే వాడండి. మట్టి దాకా వాడేవాళ్ళు ఎవరైనా సరే చెక్క గరిటే వాడాలి. స్టీల్ గరిటెలు అయ్యి పెట్టి తిప్పేయకూడదు. పూర్వం మా ఇళ్ళల్లో చెక్క తెడ్లు, చెక్క గరిటెలు, చెక్క పప్పు గుత్తులు ఇవే ఉండేవి. చక్కగా ఉండేవి. చుట్టగుదురు ఉండేది మట్టి దాకా పెట్టుకోవడానికి. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేద్దాం. 5 నిమిషాలు వదిలేసిన తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేస్తున్నాను చూడండి, మరింత నీరు వచ్చింది. మీడియం సరిపోతుంది. దాక బాగా కాలేదాకా హైలో ఉంచి బాగా దాక బాగా కాలిపోయింది అన్నప్పుడు మీడియంలో పెట్టేయండి. పెట్టేస్తే ఆ వేడికి బాగా కుక్ అవుతుంది చికెన్. మీడియము సరిపోతుందమ్మా, దాక బాగా కాలింది కాబట్టి ఇంకా ఆ వేడికి ముక్క కరెక్ట్గా కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఒక అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ఫుల్గా సోంపు పొడి వేశాను. సోంపు వేసి వండండి, మరో లెవెల్లో ఉంటుంది కూర. మా అమ్మ ఆ రోజుల్లోనే ఇలా సోంపు పౌడర్ కొట్టుకుని ఒక బాటిల్లో పోసుకునేది. కొంచెం పసుపు, 3 స్పూన్లు కారం వేస్తున్నాను అర కేజీకి. సరిపోకపోతే మాత్రం చూసుకుని మళ్ళీ వేసుకుందాం. కారం మరీ ఎక్కువ వేయకుండాను. 3 స్పూన్లకే కారం ఎక్కువ అవుతుంది అనుకుంటున్నాను, చూద్దాం ఎలా ఉంటుందో. 3 స్పూన్లు వేసాను, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు అన్నమాట. ఆనియన్ మొత్తం వేగింది చూడండి, వేగింది. తర్వాత నీళ్లు పోస్తే గ్రేవీ భలే వస్తుంది. ఆనియన్లు అలా కోసేసి చేతితోటి అదిమి పెట్టేసి బాగా ఏ రేక రేక ఎడగొట్టడం వల్ల గ్రేవీ అద్భుతంగా ఉంటుందన్నమాట. హోటల్స్లో అలాగే చేస్తారండి. మీరు ఇలా సోంపు పొడి వేసి కూర వండండి, మీ ఇంట్లో వాళ్ళు అంటారు ఏ హోటల్ నుంచి తెప్పించావని. అంత బాగుంటుంది, భలే ఉంటుంది. తిన్న 1 అవర్కే మళ్ళీ ఆకలేస్తుంది అంటారు, అలా ఉంటుంది అన్నమాట. అంత తొందరగా అరిగిపోతుంది, చాలా బాగా వేగుతుంది. ఇలాగా ఓ 2 నుంచి 3 నిమిషాల పాటు వేయించేసిన తర్వాత ఇప్పుడు గసగసాలు, ధనియాలు, మరి చెక్క, లవంగ, యాలక్కాయలు వేసి పొడి కొట్టాను కదా, పొడి కొట్టింది కొంచెం వేసేసి పొడి అందులోనూ నీళ్లు పోస్తున్నాను. మీ ఇంట్లో కనుక కలం ఉంటే కనుక కలం మీద వేసి ఒక్కొక్క నీళ్ళ చుక్క ఒక్కొక్క నీళ్ళ చుక్క పోసి సన్నికల్లు మీద అలా నూరండి, రాయి పెట్టి గసగసాలు నలుగుతా కూడా పాల్లాగా తెల్లగా వస్తుంది, మెత్తగా ఉంటుంది. ముద్ద మసాలా అంటారు. ఊర్లో ఎప్పుడు కూడా విలేజ్లో ఇలా ముద్ద మసాలాయే వేస్తారు. అందుకే ఆ కూరలు స్పెషల్గా ఉంటాయన్నమాట. మరి మన కూరల కంట స్పెసిఫిక్గా చెప్పుకునేట్టుగా ఉంటాయన్నమాట. ఇలా మా అమ్మ ఎప్పుడు కూడా నూరేది, కలం మీద నూరి వేసేదన్నమాట. ఇప్పుడు నేను నూరలేను కాబట్టి ఇలా వేశాను. నాకు కారం సరిపోలేదు అనిపించింది తింటేనే, 1 స్పూన్ కారం వేశాను. కారం బాగానే వడ్డించాను, దండిగానే వడ్డించాను అనుకోవాలి. తింటుంటే కొంచెం సర్రసర్రమని కాలాలి, లేకపోతే వారం రోజుల నుంచి కోల్డ్తో బాధపడుతున్నానండి. చాలా చాలా బాధ అనిపిస్తుంది. కోల్డ్ విపరీతంగా ఇబ్బంది పెడుతోంది నన్ను. మీ ఇంట్లో ఎవరికైనా కోల్డ్ అవుతాయి కనుక ఇలా వండి పెట్టేయండి, దెబ్బకి కోల్డు గీల్డు అన్నీ పారిపోతాయి అన్నమాట. ఈ కూర తిన్నాక nanamma కూడా రెడీ అయిపోద్ది. కోల్డ్ గీల్డ్ అన్నీ ఎగిరిపోతాయి. కూర రెడీ అయిపోయింది. మరిన్ని నీళ్లు పోసాను, ఇంకొక అర గ్లాసు నీళ్లు పోసి లాస్ట్ మినిట్లో కూరకి ఏమిటంటే ఇప్పుడు మీడియం నుంచి సిమ్లో పెట్టేస్తాను. సిమ్లో పెట్టేసి ఒక్క 5 నిమిషాలు వదిలేస్తే కూర మరో లెవెల్లో ఉడుకుతుంది. పూర్వం ఇలాగే చేసేవారండి. కూర అంతా వండేదాకా పక్కన ఉండి కూరకి కాస్త నీళ్ళు పోసేసి శుభ్రంగాను ఆ లో మంట మీద ఉన్నప్పుడే ఇంక పొయ్యి ఎగదోసేవారు కాదు, అలాగే ఆపేసి నీళ్లు పోసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు రెస్ట్ ఇచ్చేవారు. ఉప్పు సరిపోలేదు, ఉప్పు సరిపోతే కొంచెం ఉప్పు వేసి నేను సిమ్లో పెట్టేసి మూత పెట్టేశాను అనమాట. మూత పెట్టేసి 5 నిమిషాల తర్వాత తీస్తే చూడండి కూర మరో లెవెల్లో ఉంది. ఆ వేడికి చక్కగా ఉడికిపోయిందన్నమాట. కూర చూడండి బాబోయ్, కదుపుతుంటే ఏం స్మెల్ వస్తుందండి, టెంప్టేషన్. పక్క పొయ్యి మీద ఆల్రెడీ అన్నం వండేశారు. పొయ్యికి ముందు దాక పెట్టి కూర వండుకునే ముందే, ఉల్లిపాయ కోసుకునే ముందే బియ్యం కడిగేసి ఒక అరగంట నానబెట్టేసి కుక్కర్లో అన్నం వండేసి పక్కన పెట్టినాను. ఎప్పుడు ముందు అన్నం వండేసుకోండి. అన్నం చల్లారి ఉండాలి కొంచెం. అన్నం మరీ ఉడుకు మడుకు ఉండకూడదు, వేడిగా ఉండాలి, మరీ వేడి ఉండకూడదు. ఇలాగా కూర వండుకునేటప్పటికి అన్నం చల్లారుతుంది అనమాట. కూర రెడీ అయిపోయింది. ఇంక తినేయడమే తడు. మరి ఇంకెందుకు, తినేద్దామా మరి వడ్డించేసుకుని. నాకైతే ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుంది. కూర వండి నాకు కోల్డ్ అయిపోయి నోటికి రుచి అనిపించట్లేదు. అందుకే మా అబ్బాయిని ఒక అర కేజీ మాంసం తెచ్చిపెట్టమ్మా అన్నాను. టక్కని తెచ్చి ఇచ్చాడు మా అబ్బాయి. వండుకుంటా నేను తినేస్తే ఏముంది, మీకు కూడా పరిచయం చేస్తాను ఇలాగా అని చెప్పేసి మీకు కూడా చూపెడుతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒక అర కేజీ మాంసం తెచ్చుకుని వండేసుకోండి. నేనైతే ఇప్పుడు పొయ్యి కట్టేస్తాను. పొయ్యి కట్టేసి ఇంకా కూర వేసుకుని అన్నం తినేయడమే తడువు అన్నమాట. మీకు ముక్క ఎలా ఉడికింది అన్నది చూపెడతాను చూడండి. ముక్క సూపర్గా ఉడికింది. కదుపుతుంటేనే ముక్క 2 ముక్కలు అవుతుంది తెలుస్తుంది నాకు. భలే ఉడికింది చూడండి. అదిగో ఇలాగ అనేటప్పటికి మెత్తగా అయిపోయింది చూడండి. అంతే, ఇదే చెప్తుంది, చేయి పెట్టడానికి లేదు. ఎందుకంటే ఎండాకాలం వేడి దాని మీద ఎప్పుడు కూడా ఫింగర్స్ పెట్టకూడదు. పొయ్యి కట్టేశాను. కూర ఉడుకుతూ కొంచెం ఆగింది చూడండి. ఇలాగ ఆగిన తర్వాత మట్టి దాకా కదా 10 నిమిషాలు ఉంటుంది. ఈ వేడికి 10 నిమిషాల పాటు అలా ఉంటుందన్నమాట. అంటుకుంటుందేమో అని ఇలా తిప్పుతా చూపెడుతున్నాను. వా, కూర చూసారా, 5 నిమిషాలు అలా ఉడికిన తర్వాత తిప్పితే ఇలాగా కలరు బ్రౌన్ షేడ్కి రావాలి ఇలాగ. ఇది కదా అసలు కూర వండిన విధానం అంటేనే. మరి పల్లెటూరులో అమ్మమ్మలు అమ్మలు వండిన కూర ఆ రోజులు, ఆనాటి కూరలు, ఆ మనుషులు అంటారు. ఇదే మరి కూర చూడండి మరో లెవెల్లో ఉంది. స్మెల్ 3 ఇళ్ళ అవతలకి వెళ్తుంది, ఎవరో వండుకుంటున్నారు ఇంట్లోను అని. అంత బాగుంటుంది. ఎక్కడ ఉల్లిపాయ ముక్క కనిపించట్లేదు చూడండి గ్రేవీలోను. గ్రేవీ మాత్రమే రుబ్బు పోసినట్టుగా ఉంటుంది. ఇలా వండుకుని ట్రై చేయండి అమ్మా, చాలా ఈజీ. నానమ్మ చేసే ప్రతి వంట కూడా తక్కువ మసాలా, ఎక్కువ రుచి, చాలా లెస్ టైంలో వంట చేసి బయటకు వచ్చేస్తాను అనమాట. ఎటువంటి వంట అయినా సరే 20 నుంచి 25, 30 నిమిషాలు, హాఫ్ అన్ అవర్లో 2-3 వంటలు చేసినా హాఫ్ అన్ అవర్లో అయిపోవాలి, బయటకు వచ్చేయాలి. కూర దాక్కింత కూడా అంటుకోలేదు చూడండి, చక్కగా ఉడికిందన్నమాట. మరి గోదావరి కదా, ఈ లెవెల్లో వండుకుని తినేయాలన్నమాట.
మేం గోదారోళ్ళమండి.
మరి మీరు కూడా తెచ్చేసుకుని ఇలా కొత్త కారాలు ఆడించేసుకుంటే కొత్త కారంతో ఇలా వేసుకుని వండేసుకోండి. పొయ్యి ఎప్పుడో కట్టేశాను, చల్లారిపోయింది, పొయ్యి ఎప్పుడో ఆరిపోయింది. అయినా కానీ దాకలో ఉన్నటువంటి వేడి, దాకనున్నటువంటి వేడి తగ్గలేదు. వేడివేడిగా ఉన్నప్పుడు దాకా కింద పెట్టకండి అమ్మా, చిటుక్కుమని పగిలిపోద్ది. కింద చుట్టకుదురు ఉంటే వేసి పెట్టుకోండి, లేకపోతే ఏదన్నా క్లాత్ లాంటిది మడతేసి గట్టు మీద వేసి అప్పుడు దాక పెట్టండి. అప్పుడు దాక కరెక్ట్గా ఉంటుందన్నమాట. డైరెక్ట్ అలా కింద భూమి మీద పెట్టేయకూడదు దాకని, లేదంటే ఇలా పొయ్యి మీదే ఉంచేసుకోండి. ఇట్లు నేను మీ Maddukuri. Thank you.